సావిత్రిబాయి పూలే. ఎందుకు ఇప్పుడు మనం ఆవిడ పూజ చేస్తాం చెప్పండి? పుట్టినరోజు. పుట్టినరోజు అయితే అందరికీ చేస్తామేంటి? చేస్తామా? చెయ్యం. మరి ఈవిడికి ఎందుకు చేస్తున్నాము? జనవరి మూడు పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో జన్మించారు. అప్పటికి బాల్య వివాహాలు ఎక్కువగా ఉండేవి. మనువాదం అనేది ఎక్కువగా ఉండేది. మనువాదం అంటే ఆడపిల్లలు చదువుకోకూడదు, బయటికి ఇంటి నుండి బయటికి రాకూడదు, పరదా పద్ధతి ఉండేది. పరదా సినిమా చూసారు? పరదా సినిమా. ఆ విధంగా పరదా కప్పుకుని మాత్రమే బయటికి వెళ్ళాలి. వాటన్నింటినీ రూపుమాపడం కోసం ఆవిడ చదువు నేర్చుకుని ఆడపిల్లలందరినీ చేరదీసి చదువు చెప్పించి బడులను ఏర్పాటు చేసి ఎన్నో సత్రాలను కట్టించి ఆ స్త్రీ విద్య కోసం పాటుపడి ఆవిడ పైన రాళ్ళు విసిరారు, ఇంకా బురద చల్లారు, పేడ నీరు చల్లారు. అన్నింటినీ ఓర్చుకొని ఆవిడ మన కోసం, అంటే ముఖ్యంగా ఆడపిల్లల కోసం, ఆ స్త్రీ విద్య కోసం ఎక్కువగా కృషి చేశారు. కాబట్టి ఆవిడ జన్మదినమైన జనవరి మూడును ఏ ఆవిడ జన్మదినమైన జనవరి మూడును మనం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఓకేనా? సావిత్రిబాయి పూలేకి జై! సావిత్రిబాయి పూలేకి.